నమస్తే, welcome to Ankusam News. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద బిక్కవోలు మరియు అనపర్తి మండలాలు అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఉద్యోగులు 15 రోజులుగా చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అంగన్వాడీ డ్వాక్రా సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు అచంట సునీత అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఉద్యోగులు చేస్తున్న సమ్మెకు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. 2018లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాము. మినిస్టర్ ఉషాశ్రీచరణ్ విలేకరుల సమావేశంలో ఇది సమయం కాదు అని మాట్లాడడం సరైన విధానం కాదు. ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఒక కార్యాచరణ రూపొందింది. అంగన్వాడీలకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి న్యాయం చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఉద్యోగులు 15 రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ తరపున మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పండగలేమో మీకా? పండగలేమో మీకా? పండగలేమో మీకా? పండగలేమో మీకా? జిందాబాద్, జిందాబాద్. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం గ్రాట్యుటీని. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం గ్రాట్యుటీని. అమలు చేసేంత వరకు, అమలు చేసేంత వరకు అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు. జిందాబాద్, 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 జిందాబాద్. సమస్యలు పరిష్కరించమంటే తాళాలు బద్దలు కొడతారా? సమస్యలు పరిష్కరించమంటే తాళాలు బద్దలు కొడతారా? సమస్యలు పరిష్కరించమంటే తాళాలు బద్దలు కొడతారా? సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం గద్దె దిగాలి. సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం గద్దె దిగాలి. సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం గద్దె దిగాలి. సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి పాలన? ఇదేమి పాలన? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి పాలన?
పాలన జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
మరి గత 14-15 రోజులుగా అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి అనే ఉద్దేశంతో మీరందరూ నిర్వాకంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తూ ఉంది. సాక్షాత్తు మీ మంత్రి గారు అయితే మరి ఉషశ్రీచరణ్ గారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు. మరి 4-5 రోజుల క్రితం కూడా నేను మీ అందరి దగ్గరికి రావడం జరిగింది, మీకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ తరఫున అంగన్వాడీ డ్వాక్రాకు సంబంధించి ఒక అనుబంధ సంఘాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. అంగన్వాడీ సమస్యల మీద పోరాటం చేయటం కోసం కానీ, మీ సమస్యల్ని అధ్యయనం చేసి రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలనే విషయం మీద కానీ అధ్యయనం చేయటం కోసం కానీ ఆచంట సునీత గారిని అధ్యక్షురాలుగా ఆ కమిటీకి పెట్టడం జరిగింది. ఆవిడ కూడా ఈరోజు మీకు సంఘీభావం తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఇవాళ రంగంపేట ప్రాజెక్టు పరిధిలో అనపర్తి, బిక్కవోలు మండలాలకు సంబంధించిన వర్కర్సు, హెల్పర్స్ అందరూ ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది, నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేయడం కోసం, మీ సమస్యల్ని తెలుసుకోవడం కోసం, మీ సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చెయ్యాలి అనే దానిపైన ఒక నివేదిక మరి సునీత గారు చంద్రబాబు నాయుడు గారికి అందివ్వడం కూడా జరుగుతుంది. దాని ప్రకారంగా రేపు రాబోయే రోజుల్లో మీకు కొన్ని స్పష్టమైన హామీలు ఇవ్వడం కూడా జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ మనం మొన్న కూడా మాట్లాడుకున్న విషయాలన్నీ, మీ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, మీకు ఏ విధంగా తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేశాడు, ఏ విధంగా ఆ రోజు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెడుతూ అందరినీ వంచారు, అన్ని వర్గాల వారిని వంచారు, ఉద్యోగులను వారికి వంచారు, వ్యాపారులను వంచారు, రైతులను వంచారు.
త్వరలో కొంచెం త్వరగా పెట్టండి మేడం. సార్ మాట్లాడుతుంది ముక్కలు కొట్టారు సార్ దగ్గర కొడుతుంది.
ఒక పక్క మహిళల్ని, ప్రజానీకాన్ని అందరినీ ఒక్క ఛాన్స్ పేరుతో రకరకాల మోసపు వాగ్దానాలు, అలవిగాని హామీలు ఇచ్చి ఏదో అద్భుతం సాధిస్తాను, ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ అందరినీ వంచనకు గురి చేయడం జరిగింది. దానిలో భాగంగా మీకు కూడా తెలంగాణ ప్రభుత్వం కన్నా మిన్నగా వేతనాలు ఇస్తానని మీ అందరినీ వంచడం జరిగింది. మరి వాళ్ళు తెలంగాణలో ఇస్తున్న వేతనం ఎంత, ఇక్కడ ఇస్తున్న వేతనం ఎంత?
దానికి ఉష శ్రీచరణ్ గారు చెప్పే సమాధానం కూడా ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచన చెయ్యండి. మేము 2018లో హామీ ఇచ్చాం. 2018 నాటికి తెలంగాణ ఏదైతే ఇస్తుందో అది ఇస్తా ఉన్నామన్నారు. మీకు 4200, 4300 రూపాయలు ఉన్న వేతనాన్ని చంద్రబాబు నాయుడు గారు 2 దఫాలుగా పెంచి 10,500 చేస్తే, ఇవాళ మీకు ఇన్ని హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఆ 1000 రూపాయలు పెంచి మిమ్మల్ని అందరినీ సంక్షేమ పథకాలకి అనర్హులుగా చేయడం జరిగింది. ఇవాళ మీ అందరికీ ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అందరి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ 15 రోజులుగా మీరు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే అసలు మీ సమస్య ఏంటని తెలుసుకున్న పాపాన్ని ఎవరు పోలా. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కానీ, లేదా స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు కానీ ఎవరు వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తామనే మాట చెప్పకుండా ఇది సమయం కాదు అని మాట్లాడడం జరుగుతూ ఉంది మంత్రి గారు. మరి 2018 సమయమా? 2018లో మీ అందరికీ మద్దతు ఇచ్చి మీ అందరికీ ఇటువంటి హామీలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇచ్చాడనేది మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు సమ్మె చేస్తామంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం, విజయవాడ వాళ్ళందరూ రాకుండా హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. ఇప్పుడే మార్తమ్మ గారు చెప్పారు, మేము మీరు సమ్మె చేస్తానంటే ఎన్ని ఇబ్బందులు పెడితే ఆ ఇబ్బందులు అధిగమించి విజయవాడ వెళ్ళారు, మంగళగిరి వెళ్ళారు అనేది చెప్తా ఉన్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఒక రాక్షస పాలన సాగుతూ ఉంది. సంక్షేమ పథకాల పేరు చెప్పి అందరినీ మోసం చేసి ఇవాళ అన్ని వర్గాల్ని వంచించి ఎవరికి సంక్షేమ పథకాలు అందని పరిస్థితిని తీసుకురావడం జరుగుతూ ఉంది.